హలో అండి అందరికీ. ఈరోజు సండే స్పెషల్ కాబట్టి ఫిష్ అనమాట ఈరోజు మా ఇంట్లో. ఇది పులుసులు వచ్చే టైం కదా, పులస చేప పులుసు లాంటి kanaganthala pulusu. ఇది కూడా సేమ్ పులస చేప పులుసు టైప్లోనే ఉంటుందంట. ఇది వచ్చేసి మనకి ఇక్కడ మనకైతే బయట దొరకవు, ఓన్లీ సీ ఫుడ్. ఇది సీ ఫిషెస్ అనమాట, సముద్రం దగ్గర మాత్రమే దొరుకుతాయి. సో మా రిలేటివ్స్ అటువైపుగా వెళ్ళినప్పుడు తీసుకురావడం జరిగింది. అమ్మ అయితే కనుక వీటిని ఒక 3-4 టైమ్స్ బాగా వాష్ చేసేసారు. సాల్ట్ ఇంకా లెమన్ వేసేసి వాష్ చేస్తారు, ఎలాంటి స్మెల్ రాకుండా. ఎందుకంటే ఇది సీ ఫుడ్ కదా, కొంచెం స్మెల్ అయితే వస్తుంది. సో అలా రాకుండా ఉండాలి అంటే కనుక కొంచెం సాల్ట్, లెమన్, వీలైతే కనుక కొంచెం కర్డ్ కూడా వేసుకొని మంచిగా ఒక 4-5 టైమ్స్ అనేది వాష్ చేసేసుకుంటే ఇలా మంచిగా క్లీన్ అయిపోతాయి అనమాట. చూసారా, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ అనేది చూసేద్దాం. మసాలా కోసం ఇందులో ఒక చిన్న సైజు అల్లం ముక్కలు, అలాగే ధనియాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, 2 మీడియం సైజ్ ఆనియన్స్ అండి. మనము ఆనియన్స్ ఫ్రై కూడా చేసుకుంటాం పీసెస్ లాగా, కాకపోతే ఇందులో వేయడం వల్ల కొంచెం గ్రేవీ అనేది వస్తుంది. సో ఇది మనం మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వరకు వేసుకోవాలి. తర్వాత అందులో వచ్చేసి కరివేపాకు, చిల్లీస్ వేసుకోవాలి, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా వీటన్నిటిని కూడాను లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, మనకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అందులో ఇప్పుడు మనం పసుపు వేసుకుంటున్నాము, ఎందుకంటే ఇది సీ ఫిష్ కదా, కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. అలాగే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి అన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇంతకుముందు గ్రైండ్ చేసుకున్న వచ్చేసి మనకి ధనియాలు, జీలకర్ర, అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అలాగే అల్లం, ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకున్న మిశ్రమం కూడా వేసుకొని మంచిగా అది కూడా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. వీటిలో నుంచి మనకి ఫ్లేవర్ కూడా వస్తుందండి, చాలా మంచి సువాసన వస్తుంది. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంత బాగా మంచిగా ఫ్రై అయితేనే గ్రేవీ కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. మీకు కనుక రాళ్ళు ఉప్పు లేకపోతే సాల్ట్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది కొంచెం టేస్ట్ ఉంటుంది అనమాట ఏ కర్రీస్లోకైనా సరే. అలాగే కారం మేము కొంచెం స్పైసీనెస్ అనేది తక్కువ తింటాము, సో అందుకని కొంచెం వేసుకున్నాము. మీరు కనుక ఎక్కువ తిన్నట్లయితే కనుక మీరు కొంచెం ఇంకొక స్పూన్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి స్పైసెస్ అన్నీ కూడా చూసారా మంచిగా ఫ్రై అయిపోయాయి, ఆయిల్ కూడా సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫిషెస్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకుంటున్నాము. ఇలా మొత్తం కూడాను మంచిగా సెపరేట్ చేసుకోవాలి ఒక్కొక్క దాని కింద. చింతపండు పులుసు కూడా వేసిన తర్వాత కూడా మనకి ఫిష్ పీసెస్ అనేవి వేసుకోవచ్చు. కాకపోతే ఇలా అయితే కనుక ఒక 2-3 మినిట్స్ అనేవి మనకి ఫ్రై అవుతాయి కదా ఫిష్ పీసెస్ అనేవి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా మసాలా స్పైసెస్ అన్నీ కూడాను ఈ ఫిష్ పీసెస్కి పట్టుకుంటాయి. సో అందుకని మనం ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ వరకు కూడా మనం ఫిషెస్ని ఈ విధంగా స్పైసెస్ అన్నిటిలో ఫ్రై చేసుకోవాలి.
సో ఇలా అన్నీ కూడాను పెట్టేసుకున్నాం కదా. తర్వాత మనము ఇంకా స్పూన్ అనేది పెట్టకూడదు, గరిటె పెట్టకూడదు. గరిటె పెట్టకుండానే మనం ఏదైతే వెజల్లో పెట్టామో ఆ వెజల్తోనే కుదుపుకోవాలన్నమాట. ఆ వెజల్తోని చూసారా ఎంత మంచిగా మిక్స్ అయిపోయాయి అన్నీ కూడాను, మసాలాస్ అన్నీ కూడా. లిడ్ కవర్ చేసుకొని ఇప్పుడు ఇంకొక 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం లిడ్ తీసుకున్నాం కదా, మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం చింతపండు పులుసు అనేది యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ కొంతమంది ఏంటంటే వాటర్ కూడా పోస్తారు అనమాట. వాటర్ కూడా పోసుకోవచ్చు, కానీ మనం ఇలా చింతపండు పులుసు పోయడం వల్ల ఏంటంటే ముక్క అనేది బాగా పులుపు అనేది తీసుకొని విడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మళ్ళీ మనం చింతపండు పులుసు యాడ్ చేసుకున్న తర్వాత ఇలా వెజల్తోని ఇలా వెంటనే కుదుపుకోవాలన్నమాట. చూసారా మంచిగా మిక్స్ అయిపోయింది కదా. ఇందులోకి ఇప్పుడు 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం వీక్లీ వన్స్ అయినా సరే మనం సీ ఫుడ్ కానీ ఫిషెస్ కానీ ఇలాగా తింటూ ఉండాలి. మనకి ఇంకా సీ ఫుడ్ అయితే ఇంకా చాలా చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. మనకి సాల్మన్ ఫిష్ కానీ అలాగే మనకి ఇంకా అపోలో ఫిష్ కానీ ఇలాంటివి తింటూ ఉండాలన్నమాట. ఎందుకంటే దాంట్లో చాలా విటమిన్స్ అనేవి ఉంటాయి. ఎప్పుడు చికెన్ మటన్ కాకుండా వీక్లీ వన్స్ అనేవి మనం ఎప్పుడైనా సరే మంత్లో ఒక ట్వైస్ అయినా సరే మనం ఇలాగా ఫిషెస్ అని ప్రాన్స్ అని ట్రై చేస్తూ ఉండండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఇది కొంచెం ఇలాగ బాయిల్ అవుతుంది కదా, ఒక్క 5 మినిట్స్ అలా వదిలేసేద్దాము లిడ్ పెట్టేసి. సో వావ్, చూసారు కదా మంచిగా కుక్ అయిపోయింది కర్రీ అయితే. ఆయిల్ కూడా చూడండి మంచిగా సెపరేట్ అయిపోయింది. మంచిగా ఇప్పుడు కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకున్నట్లయితే కనుక ఈ వేడి మీద ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో మన ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేసేయడం ఒక్కటే లేట్. చూసారు ఆయిల్ మొత్తం సెపరేట్ అయిపోయింది. ఈ విధంగా మొత్తం ఆయిల్ అంతా సెపరేట్ అయ్యేంత వరకు కూడా ఇలాగ మంచిగా మనం బాయిల్ చేసుకోవాలి కర్రీ అనేది. సో మన అమేజింగ్ ఫిష్ కర్రీ అయితే కనుక రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసిద్దాం. సో ఇప్పుడు మనం టేస్ట్ చేసిద్దాము మన ఫిష్ కర్రీని. పొగలు వస్తుంది. గ్రేవీ చూసారు ఎంత బాగా వచ్చిందో. అమ్మ ఎప్పుడు చేసినా సరే ఇలాగా ఫిష్ పీసెస్ అయితే కనుక సెపరేట్ అయిపోవు, చాలా చక్కగా వస్తుంది కర్రీ అనేది. ఆల్రెడీ మనకి మన ఛానల్లో వచ్చేసి ఇంతకు ముందు ఒక ఫిష్ కర్రీ అయితే కనుక ఉంది, అది కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. అది నార్మల్ ఫిష్ అనమాట. ఇది వచ్చేసి మనకి సీ ఫిష్, ఇది కూడా చాలా టేస్ట్ బాగుంటుందంట. ఒకసారి టేస్ట్ చేసేద్దాం మనం.
కాలిపోతుంది, చాలా వేడిగా ఉంది. మనకి యాక్చువల్లీ ఫిష్ కర్రీ వచ్చేసి వేడి వేడి దాని మీద తినడం కంటే ఈరోజు మార్నింగ్ కనుక మనం కుక్ చేసిన తర్వాత ఈవినింగ్కి చాలా టేస్ట్ అనేది వస్తుందంట. ఫిష్ కర్రీలో ఉన్న మ్యాజిక్ అనమాట అది, టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందంట. సో ఇప్పుడు మనం పీస్ చెక్ చేద్దాం. వేడిగా ఉంది, పొగలు చూసారా. సో టేస్ట్ చేసేద్దాం. సో టేస్ట్ అయితే చేశానండి. అస్సలు చెప్పడం కాదు, మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిన ఫిష్ అనమాట ఇది. ఫిష్ టేస్ట్ అయితే చాలా బాగుంది. మేమైతే కనుక ఇప్పటి వరకు పులస చేప అనేది తినలేదు, బట్ ఇదైతే టేస్ట్ చేసాం కదా, చాలా చాలా బాగుంది. అంటే వేడిగా ఉంది, కొంచెం కాలిపోతుంది. చూసారా ఎంత బాగా సెపరేట్ అయిపోతుందో అసలు. చాలా బాగా కుక్ అయింది కూడాను. టేస్ట్ అయితే అమేజింగ్ అనమాట అసలు. ఉప్పు కారం అంతా కూడా చాలా మంచిగా సరిపోయాయి అనమాట. సో నేనేం చెప్తానంటే వీక్లీ వన్స్లో మీరు ఫిష్ కూడా ట్రై చేయమని చెప్తాను. చాలా బాగుంది టేస్ట్ అయితే కనుక. సూపర్ అండి, సూపర్, చాలా బాగుంది. ఆ పులుపు అనేది తెలుస్తుంది. మేము ఎక్కువ కొంచెం పులుపు ఎక్కువ తింటాము, ఎందుకంటే చేపల పులుసు అనేది పుల్లగా ఉంటేనే బాగుంటుంది. సో చూసారు కదా, పీస్ అయితే కనుక ఈ పీస్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది ఫిష్ అనేది టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. సో చాలా బాగుంది, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మనకి ఎవరైనా సరే ఫిష్ కర్రీ రాని వాళ్ళు ఉంటారు కదా, ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేసేయండి.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.